మనకి మొక్క కూడా చూడండి, ఇప్పుడు ఏడు రోజులైంది స్ప్రే చేసి. పైన మనకు ఈ విధంగా గనుపులు కానీ దగ్గర దగ్గర వస్తున్నాయి. ఎక్కడ కూడా మనకు బయోమందు మాదిరిగా పెద్ద పెద్దగా ఆకులు రావడం కానీ ఏం. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా ఇక్కడ మనము ఆలూరు తాలూకా చిప్పగిరి మండలంలోని బెల్డోన్ అనే గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ ఒక మూడు ఎకరాల కడ్డీ బ్యాడిగా మిరప సాగు చేస్తున్న రైతు దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ మిరప తోట అయితే ఈ కాపు దశలో అయితే ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూసుకుంటే కనుక. అయితే దీంట్లో రైతు వచ్చేసి ఒక ఎనిమిది స్ప్రేలు ఇప్పటిదాకా స్ప్రే చేయడం అయితే జరిగింది. రీసెంట్గా గత వారం ఈ స్పెక్టర్ అనే మందు కూడా రైతులు స్ప్రే చేయడం అయితే జరిగింది అనమాట. అయితే ఇది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్స్ ఏంటి, చేయకముందు చేసిన తర్వాతకి ఏం రిజల్ట్స్ అబ్జర్వ్ చేసినాడు అని చెప్పి పూర్తి విషయం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనం ఫీల్డ్లో భాగంగా ఎప్పటికైనా మనం చెప్పే మందులు కంటిన్యూషన్గా ఏ విధంగా రిజల్ట్స్ ఉన్నాయని చెప్పి వీడియోస్ అయితే పెడతా ఉన్నాం కాబట్టి అందుకు నిదర్శనంగానే రిజల్ట్స్ అనేవి మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తాము. అదే ఫీల్డ్లో భాగంగా ఇప్పుడు మనము ఈ ఆలూరుకు తాలూకా దగ్గరలో ఫీల్డ్కి రావడం అయితే జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో ఇవన్నీ మనకు ఫీడ్బ్యాక్స్ కూడా మనం తెలంగాణ వైజ్గా ఐజా గద్వాల సైడ్ తెలియజేసాం. కర్నూలు డిస్టిక్ సరౌండింగ్లో కూడా మనము అటు సైడ్ ఎమ్మిగనూరు ఆ సరౌండింగ్లో అక్కడ కూడా చేసాం. అదేవిధంగా బళ్ళారి సైడ్ కూడా మనం ఫీల్డ్ తిరగడం అయితే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ ఆలూరు డిస్టిక్ సరౌండింగ్ ఏరియాలో కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అయితే నమస్తే అన్న, మీ పేరు?
నమస్కారం అన్న. ముద్దప్పన
ముద్దప్పన. ఏది మీ బెల్డోన గ్రామమా?
బెల్లం గ్రామం.
ఇది కడ్డీ బ్యాడ్గా మీకు ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఉంటుంది? ఇది
ఇది మూడు నెలల పంటనా,
మూడు నెలల పంట ఉంటుంది. ఎన్నిసార్లు మందు కొట్టారు దీనికి ఇప్పటిదాకా?
ఎనిమిది ఈ ఎనిమిదో రౌండ్ అయిపోయింది.
ఎనిమిది రౌండ్లు అయిపోయినాయా? అంటే దీంతోటే లేకపోతే
దీని దీంతో కాకుండా అది నిన్న కొట్టిందో తొమ్మిది,
తొమ్మిది అవుతుంది. దీని వరకు ఎనిమిది అయినాయి, ఎనిమిది రౌండ్లు అయినాయి.
ఇది దీని వరకు ఎనిమిది
ఓకే, ఏమైనా గుర్తున్నాయా అవి కొట్టిన మందులు?
గుర్తున్నాయినా.
ఇవే ఒకసారి గుర్తుంటే చెప్పండి, గుర్తున్నవి ఏమైనా.
లాడియా కొట్టినాము, ఇన్స్పెక్టర్ కొట్టినాము.
స్పెక్టర్, ఈ స్పెక్టర్ కొట్టి ఎన్ని రోజులైంది మేజర్గా? సరే వెనకాల కొట్టాను విడిచిపెట్టండి కొట్టినారు. ఈ స్పెక్టర్ అని ఎన్ని రోజుల క్రితం కొట్టినారు?
ఏడు రోజులు అయింది ఈరోజు.
ఏడు రోజులు అయింది కొట్టి. అయితే ఇది కొట్టక ముందు సమస్య ఏది ఉండేది మేజర్గా మీ పంటలోన?
మేజర్గా అంటే మామూలుగా ఎర్రనల్లిన ఫ్లవరింగ్లో బ్లాక్ టిప్స్ ముడత ఉండే, అంత క్లియర్ అయిందా, నీట్గా వచ్చింది.
ఎర్రనల్లి ఉండేది. ఓకే, తర్వాత ముడత ఉండేది. ఓకే, గ్రోత్ ఎట్లా ఉండేది అప్పుడు?
ఇప్పుడు గ్రోత్ కొంచెం తక్కువ ఉన్నా ఇప్పుడు బాగుంది.
బాగుందే. ఇది కొట్టి ఎన్ని రోజులైంది?
ఏడు రోజులు అయింది.
అదే మీరు దీంట్లో కాంబినేషన్ ఇది ఒకటే కొట్టారా ఇంకేమైనా?
దీంతోపాటు అన్న అయ్యప్ప అన్న గారు మనకు షాప్ అక్కడే మీ అక్కడే ఆయన డిసైడ్ ఇచ్చినాడు అన్న, కాంబినేషన్ కలిపి కొట్టి
అవును, అక్కడే తెచ్చుకున్నారు. ఓకే, డిసైడ్ స్పెక్టర్ కాంబినేషన్లో కలిపి కొట్టినారు. ఈ రెండు కలిపి కొట్టినందుకు గాను మీకు ఏమేమి మేజర్గా కంట్రోల్ అయినాయి మీ పంటలో?
కలర్ ఫస్ట్ అయితేనా కలర్ బ్లాక్ వచ్చి కలర్ బాగా బాగా వచ్చింది.
క్వాలిటీ బాగా వచ్చింది, బ్లాక్ బాగా వచ్చింది. అంతకుముందు కొంచెం ఏమైనా ఎరుపు ఉండేనా?
కొంచెం పొండాకు తెగులు అవంతా వర్షం ఎక్కువ ఉండే కానీ అప్పుడు ఎరుపు ఉండే.
అవునవును, వర్షం ఎక్కువై కొంచెం ఎరుపు ఉండేది.
అది కొట్టినాక కాంబినేషన్ తర్వాత అన్న ఇంకో రౌండ్ ఇచ్చినాడు, అది బూడిద తెగులుకి.
ఓకే,
దాంట్లో కార్బను సాఫు అన్న ఇంకో ఏదో ఒకటి ఇచ్చిండే, బాగా కలర్ అయితే నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చేసింది. ఇది డిసైడ్ స్పెక్టర్ కాంబినేషన్లో కలిపి కొట్టినాం.
అవునా,
కొట్టిన తర్వాత అయితే ఎర్రనల్లి త్రిప్స్ ముడత పోయి గ్రోత్ బాగా వచ్చిందా?
అన్నీ కంట్రోల్ అయ్యి గ్రోత్ బాగా వచ్చింది,
అంటే గ్రోత్ రావడం అంటే ఎట్లా వచ్చింది? చిన్నగా వచ్చినాయా ఆకులు, లేకుంటే వెడల్పు వెడల్పు ఎక్కువ వచ్చినాయా కదా?
న్యాచురల్గా వచ్చింది.
లేదంటే బయోమందు కొట్టినట్లు హెవీగా ఏమైనా అట్లాంటిది ఏం రాలేదు కదా.
లే లే లేదు హెవీగా అయితే రాలేదు,
ఒకసారి చూడు, గ- గనుపులు కూడా మనకు దగ్గర దగ్గరగా వచ్చినాయి కదా.
దగ్గర దగ్గరగా వచ్చినాయన.
ఈ ఫ్లవరింగ్ కూడా వచ్చిందా? బాగా బాగా వచ్చిందా?
ఫ్లవరింగ్ బాగుంది.
ఈ పైన ఉండే గ్రోత్ అంతా ఇప్పుడు మనకి ఈ మందు కొట్టిన తర్వాతనే వచ్చినది నీకు?
లాడియా ఇది రెండు తర్వాత రెండు
రెండు తర్వాత ఈ రెండు డోసులతోటి నీకు మిరప పంట అనేది ఈ విధంగా గ్రోత్ కానీ మనకు ఈ బ్రాంచెస్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్సలెంట్గా వచ్చింది, బాగా వచ్చింది.
నీట్గా గొడుగు ఆకారంలో చెట్టు వచ్చేసి బాగా వచ్చింది.
ఎవరైనా సరే రైతులు ఈ మందు వాడుకోవచ్చు అంటావా మరి?
వాడినారు నా నేను ఆడ ఒక నాలుగు ఎకరాలు కొట్టించినాను స్పెక్టర్.
ఆ, కొట్టించినారు ఈ స్పెక్టర్ని. ఎ- ఎన్ని రోజులు అయింది వాళ్ళు కొట్టి?
వాళ్ళు కొట్టి ఒక ఐదు రోజులు ఏంటన్నా నాకంటే రెండు రోజుల తర్వాత కొట్టినారు.
ఐదు రోజులు. మీకు మీ తర్వాత రెండు రోజుల తర్వాత వాళ్ళు కొట్టినారు వాళ్ళు కొట్టినారు.
వాళ్ళు కొట్టినారు.
ఓకే. ఇది వరకు ఇంకో పొలం కూడా మేము ఇప్పటిదాకా ఇంతకుముందు వెళ్ళొచ్చాము. ఆయన పేరు ఏందన్నా నామదారి. ఆయన కూడా వెళ్ళొచ్చినాము. అక్కడ కూడా ఐదు ఎకరాలు కొట్టినాడు. ఆయన కూడా బాగుంది, ఆయన కూడా పైన మంచి గ్రోత్ బాగా వచ్చింది.
ఆయన నేను ఒక రోజు తెచ్చినాను.
ఒకే రోజు తీసుకొని వచ్చినారు. ఎక్కడ తెచ్చుకున్నారు మందులు మీరు మరి?
ఆదోన్న లక్ష్మీ వెంకటేశ్వర
ఆదోని లక్ష్మీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ అని చెప్పి, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ అని చెప్పేసి మనకు ఆదోనిలో ఉంటుందండి. అయ్యప్ప అన్న డీలర్ వచ్చేసి అక్కడ వీళ్ళు తీసుకోవడం జరిగింది. అయితే మీరు ఆ షాప్లోనే అక్కడే నేను మందులు తెచ్చుకునేది?
అక్కడే అన్న.
అక్కడే తెచ్చుకున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అక్కడ మందులు?
మేము నాలుగో సంవత్సరం ఇది.
నాలుగు సంవత్సరం. అక్కడ మీకు అన్ని పర్ఫెక్ట్గా మందులు అన్నీ అక్కడే ఆయనే ఇది మీ ఒకసారి అని చెప్పినారు.
ప్రతిదీ ప్రతిదీ ఉంటుంది అన్న అందుబాటులో. కొట్టు ఒకసారి అని ఇచ్చి ఇచ్చి పంపించిన.
మరి ఆయన ఇచ్చిన నమ్మకానికి కరెక్ట్గా ఇది వర్క్ అయిందా?
వర్క్ అయిందా? బాగా రిజల్ట్ అయితే బాగుంది.
వర్క్ అయిందా? రిజల్ట్ అయితే బాగుంది కదా? బాగుంది. అయితే మేజర్గా త్రిప్స్కి మైట్స్కి దాని తర్వాత మనకి గ్రోత్ మంచిగా రావడానికి అయితే ఈ మందు అయితే వాడుకోవచ్చు అంటావు?
వాడుకోవచ్చునా?
వాడుకోవచ్చు, బాగుంటుంది. రీసెంట్గా ఏం కొట్టినావు మళ్ళీ తర్వాత?
నిన్ననా జంప్ మూమెంట్ ఒకటి కొట్టినా.
జంప్ అంటే కొట్టినావు. ఇది కొట్టినాక నీకు ఎన్ని రోజుల తర్వాత రిజల్ట్ కనిపించింది?
ఐదు రోజుల నుంచి వచ్చిందినా,
ఐదు రోజుల నుంచి రిజల్ట్ కనిపించింది. ఆ తర్వాత మళ్ళీ వెంటనే ఏమైనా ముడత లాంటిది వచ్చిందా?
రాలేదన్నా ఇంతవరకు అయితే రాలేదు.
రాలేదా?
ఇంకా ఏడు రోజులు అయింది.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది కరెక్ట్ కొట్టి? ఏడు రోజులు అయింది. అయితే ముడత సమస్య అయితే ఏం లేదు కదా ఇప్పటి వరకు కూడా?
ఏం లేదన్న, నీట్గా ఉంది ఇప్పుడు.
ఇప్పటి వరకు కూడా ఏం లేదు.
ఇప్పటి వరకు అయితే ఏం లేదు.
కాకుంటే త్రిప్స్ ఇప్పుడు కాపు వచ్చింది కాబట్టి త్రిప్స్ అటాకింగ్ అవుతుందని చెప్పేసి ఇప్పుడు దీంట్లో మీరు మూమెంట్ జంప్ కాంబినేషన్లో కొట్టినారు కొట్టినారు. ఓకే ఓకే. అయితే రైతులు ఎవరైనా సరే వాడుకోవచ్చు అంటారు.
వాడుకోవచ్చునా?
అయితే దీంట్లో ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మూమెంట్ ఓడి జంప్ కొట్టినావు కదా, తర్వాత ఇదే కంపెనీలో నీకు మే ఇది మనకు ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని చెప్పేసి ఒక మందు వచ్చింది ఆల్రెడీ. అది మేజర్గా నీకు ఈ కొసలు అనేవి ఎర్రగా అయిపోయి నల్లి వచ్చి మాడిపోతుంటాయి కదా పైన, ఈ విధంగా మాడిపోయేదానికి దాంతోపాటు పైన ఒక కాపు మంచిగా ఫ్లవరింగ్ రావడానికి, ఒక కాపు సెట్ చేసుకోవడానికి పూత ఎక్సలెంట్గా వస్తుంది, ఎక్సలెంట్ ఉంటుంది అది కూడా. తర్వాత కావాలంటే దాన్ని తెచ్చుకొని వాడుకోండి, ఎందుకంటే మీ పంట వాడే స్టేజ్లో అది ఉంది. ఆ మందు వాడే స్టేజ్కి పంట పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు అది వాడుకుంటే పైన మంచి కాపు రావడానికి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. కన్ఫర్మ్ రిజల్ట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, దాంట్లో డౌట్ అయితే ఏం లేదు. మీకు ఇప్పుడు నమ్మకం కలిగిందా లేదు ఈ కంపెనీలో?
కలిగింది నా నమ్మకం అయితే.
అదే ఇప్పుడు ఈ company B N crop science కదా, ఇదే కంపెనీ అది కూడా మందు. అది వాడడం వల్ల ఖచ్చితంగా పైన కాపు అనేది బాగా వస్తుంది. వాడాలని నమ్మకం అయితే ఉంటుంది కదా మీకు ఇప్పుడు ఈ మందు వల్ల?
ఉందన్న, ఇదైతే బాగా పని వర్క్ అయితే ఉంది కదా, పని చేసింది కదా.
ఈ మందు వల్ల పని కలుగుతుంది. అదే నేను చెప్తున్నాను ఏంటంటే మీకు ఉండే ఇప్పుడు పంట సిచ్యువేషన్కి అది పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. అది వాడుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాను మీకు.
సరే
సరే వాడుకోండి, బాగుంటుంది అది. ఇక్కడ మనకు డీలర్ కూడా ఉన్నారండి, ఒకసారి అయ్యప్పన చెప్పండి. మీరు కూడా ఇక్కడ ఈ స్పెక్టర్ అనే మందు ఈ సరౌండింగ్ ఏరియా రైతులు కూడా ఎక్కువ వాడుతూ ఉన్నారు. ఎట్లా ఉన్నాయి రిజల్ట్స్? మీరు కూడా ఫీల్డ్ చూసినారు కదా.
బాగుంది రిజల్ట్, బాగుంది అన్న, బాగుంది రిజల్ట్ బాగుంది.
ఒకసారి మనకి మొక్క కూడా చూడండి, ఇప్పుడు ఏడు రోజులు అయింది స్ప్రే చేసి, పైన మనకు ఈ విధంగా గనుపులు కానీ దగ్గర దగ్గర వస్తున్నాయి.
మీరు చెప్పండి అన్న, క్వాలిటీ ఎట్లా ఉందన్న స్ప్రే చేసినందుకు?
క్వాలిటీ బాగుందన్న, బాగుందన్న. అంటే మనం ఏమంటే ఫార్మర్స్ ఇదే వాళ్ళు నాలుగు సంవత్సరాలు మా దగ్గర వాడుతున్నారు, మా మీద నమ్మకం, మేము ఏది ఇస్తే తీసుకెళ్తారు వాళ్ళు.
ఓకే, నమ్మకం. ఓకే ఓకే
వాళ్ళు ఫోర్ ఫైవ్ డేస్ వాళ్ళే చెప్పారు అన్న స్పెక్టర్ బాగుంది. నిన్న ఒక రాము చెప్పాము, నిన్న పోయొచ్చాం రాము, స్పెక్టర్ బాగుంది, రిజల్ట్ బాగుంది, ఎవరైనా కొట్టుకోవచ్చు అంటే వాళ్ళు ఫార్మర్స్ అనేది అన్ని రిజల్ట్ చెప్పేస్తారు, ఇబ్బంది ఏం లేదు
అవును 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 అవునవును కొట్టుకోవచ్చు చెప్పేస్తారు. ఏది ఉన్న ఉన్న ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు అంతే.
చెప్పేస్తారు. ఇప్పుడు భయం మంది వస్తే పసుపు రంగు వస్తుంది, ఇట్లా గ్రీనెస్ రాదు, గ్రీనెస్ రాదు.
అవును, గ్రీనిష్ రాదు. ఇప్పుడు మనము వీడియో తీసే టైం తీసి కూడా మధ్యాహ్నం వస్తుంది, అయినా కూడా మనకి ఎంత గ్రీన్గా బాగుంది అనమాట రిజల్ట్ అనేది. అంటే మనకు బయోమందులు కొడితే ఏమైతుందంటే గ్రోత్ హెవీగా వచ్చి పసుపు రంగు అయిపోయి మధ్యాహ్నం టైంలో చూస్తే కొంచెం వడబడినట్లు కనిపిస్తాయి మ్యాక్సిమం బయోమందులు కొడితే. కాకుంటే ఆ సిచ్యువేషన్ అయితే మనకు లేదు. ఇంకా ఫీ ఫార్మర్స్ ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయన్నా ఇంకా మీరు ఇచ్చిన చోట్ల గ్రాండెక్స్ అయినా కానీ ఈ స్పెక్టర్ అయినా సరే?
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. గ్రాండ్ ఎక్స్ స్పెక్టర్ బాగుంది. ఇప్పుడు ఇంకోటి ఫెరర్ ఫెరర్ గోల్డ్ కూడా బాగుంది.
అవును, ఓకే ఓకే. ఇచ్చారా మీరు కూడా అవి ఫార్మర్స్కి?
రిజల్ట్ ఇచ్చాం, బాగుందన్న, బాగుంది.
బాగుందా? ఓకే ఓకే. అయితే ఎవరైనా సరే రైతుల దగ్గర అయితే నెగిటివ్ అయితే లేదుగా?
ఏం ఏం లేదు, ఏం లేదన్న.
లేదు కదా. ఓకే. అయితే రైతులకు మీరు కూడా చెప్తున్నారని వేరే వాళ్ళు కూడా
ఏం చెప్తున్నాను నేనైతే కొట్టించిన, నా పక్కన ఒక నాలుగు ఎకరాలు కొట్టించిన, బాగుందన్న తర్వాత కొట్టినాడు ఆ మంచి.
కొట్టించినారు, బాగుందని రిజల్ట్తోనే. ఓకే ఓకే. అది ఇదండి వీడియో అయితే కనుక ఇక్కడ మనకి బెల్డోన గ్రామంలో రైతు మూడు ఎకరాలకి స్ప్రే చేయడం జరిగింది స్పెక్టర్ అనే మందు. ఇంకా తోటి రైతులు కూడా చెప్పి స్ప్రే చేపిస్తా ఉన్నారు, రిజల్ట్స్ అనేవి బాగున్నాయని చెప్పి అంటున్నారు. పంట కూడా బాగుంది. మనకి ఈ కడ్డీ బ్యాడిగ రకం ఇప్పుడే కాపు అనేది సెట్ అవుతా ఉంది, ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు ఉండే మేజర్ సమస్య త్రిప్స్ లాంటి సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయి, నల్లి సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్లోన ఈ స్పెక్టర్ కాంబినేషన్ వాడాలనుకుంటే ఖచ్చితంగా డిసైడ్ కానీ పోలీస్ కానీ లేకపోతే మనకు ఈ క్యానిస్టర్ అండ్ టెక్నికల్ ఉంటుంది మనకు హంపి అని చెప్పేసి ఉంటుంది, అదైనా సరే అట్లాంటిది కాంబినేషన్ వేసుకొని స్ప్రే చేసుకోండి. ఎందుకంటే మేజర్గా త్రిప్స్ మైట్స్ హెవీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాడుకుంటే ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. తర్వాత మనకి దీంట్లోనే ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని చెప్పి కూడా వచ్చింది. దాని యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా ఖచ్చితంగా మనము కర్ణాటక సరైన రైతులకు కూడా ఇచ్చాము, స్ప్రే చేశారు ఆల్రెడీ, రిజల్ట్స్ కూడా బాగుంది. దాని గురించి వీడియోలో పర్టికులర్గా వస్తూ ఉంటాయి. మేజర్గా ఈ పైన కొసలన్నీ మాడిపోతూ ఉంటాయి నల్లి వల్ల, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. మంచి పూత కాపు బాగా రావాలని చెప్పేసి అనుకుంటే ఫెరారీ ఫెరారీ కూడా బెస్ట్ ఆప్షన్ అనమాట. కాబట్టి దాని వీడియోస్ కూడా కంటిన్యూషన్ వస్తూ ఉంటాయి. ఏదైనా సరే మనం చెప్పామంటే మందులో దాని ఫీడ్బ్యాక్స్ అనేది ఖచ్చితంగా మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది వీడియో అయితే కనుక thank you, thanks for watching.